విక్కీ మల్లిక అయితే ఆడుకుంటూ ఉంటే ఇంకా తను వచ్చి రమ్య కొంగుచాటునైతే దాక్కుంటుంది. అప్పుడు విక్కీ అయితే వచ్చి ఆంటీ ఎక్కడుంది రమ్య మల్లిక అంటే అప్పుడు ఇంకా తనని చూసినా కానీ ఇంకా మళ్ళీ మల్లిక ఇక్కడే ఉంది అని చెప్పని అయితే చెప్పదు. అప్పుడు నీలవేణి అయితే అటు వెళ్ళింది అంటే అప్పుడు ఇంకా వాళ్ళ అమ్మ చెప్పలే చెప్పలేదు అని చెప్పని చాలా thanks అమ్మ అని చెప్పని ఇంకా రమ్యనైతే పట్టుకొని తనకు తెగ ముద్దులు పెట్టేసి ఉంటుంది. అప్పుడు ఇంకా తను అలా పెట్టి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతే తనైతే అక్కడ ముద్దు పెట్టిన దగ్గర అయితే తుడుచుకుంటూ ఉంటుంది. నీలవేణి అయితే నువ్వేమ నువ్వంటే తనకి చాలా ఇష్టము, కానీ తన పేరన్నా తన స్పర్శ అన్నా నీకు నచ్చదు, కానీ తను ఎప్పుడు నిన్ను అమ్మ అమ్మనే పిలుస్తుంది, ఆ అమ్మ కన్నా పిలుపు కన్నా నువ్వు తనని దగ్గరకు చేరదీ అని చెప్పనంటే, లేదు చిన్నత్తయ్య నాకు నా కొడుకు తప్పక తను పిలిచితే నాకు ఏదోలా ఉంటుంది అని చెప్పని అంటుంది. మళ్ళీ మల్లిక చేసి చిన్నప్పటి నుంచి తను చేసినట్టన్నీ గుర్తు తెచ్చుకుంటుంది. కానీ ఒక్కోసారి ఏమో నాకు తనని నా బిడ్డలాగే దగ్గర తీయాలని ఉంటుంది, కానీ నేను ఆయన దగ్గ విషయంలో అలాగే ఈ పాప విషయంలో ఇంకా నాకు మళ్ళీ బాధేసి నేను తనను దూరం పెడుతున్నాను అని చెప్పని అనడంతో ఇంకా నీలవేణి కూడా అయితే నువ్వు మారవు ఆ మల్లిక మారదు అని అయితే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా కీర్తన గౌతమ్ అయితే గౌతమ్కి అన్నం పెడుతూ కీర్తన అయితే చాలా సంతోషంగా తనతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు ఇంకా ఇదంతా అయితే రమ్య చూస్తూ ఉంటుంది. ఏంటి కీర్తన గౌతమ్కి అన్నం పెడుతుంది అని చెప్పని అంటే, మీరేంటి అండి ఇలా పనివాడికి కూడా అన్నం పెడుతున్నారా అని చెప్పని అంటూ ఉంటే ఇంకా కీర్తన అయితే కీర్తన అయితే నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నువ్వు పనివాడివి కాదు, మా ఇంట్లో ఒక సభ్యుడివి అని చెప్పని నీకు అర్థం కాదా అని చెప్పని అంటుంది. కానీ కీర్తన గౌతమ్ని అలా చూసి అయితే రమ్ రమ్య కీర్తనని కోపడుతుంది.